హాయ్ అండి. ఈరోజు నాగావళి ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పిందనమాట. అయితే ఫస్ట్ ఏంటంటే మా ఆఫీసు దగ్గరలో ఉన్- జరిగింది ఇన్సిడెంట్. పెద్ద సౌండ్స్ రాగానే బయటకు వచ్చి చూసేసరికి ఇంకా అక్కడ మ్, ట్రైన్ ఆగింది. ఇంకా ఏంటి అని ఆరా తీస్తే ఇంకా చెప్తున్నారు నాగావళి ట్రైన్ పట్టాలు తప్పింది అనేసి. అక్కడికి వెళ్ళామండి మామూలుగా చూడడానికని. వెళ్తే అక్కడ ప్రజలైతే ఇంకా బాబోయ్ వాళ్ళ ఏడుపులు, భయం కదా ఎవరికైనా ట్రైన్ పట్టాలు తప్పిందంటే ఏం జరుగుతుందో ఏంటో అనేసి. ఆ రెండు బోగీలు అయితే కూరుకుపోయాయండి మట్టిలో. ఆ, వాటిని తీసి తర్వాత ఏమో ఆ రెండు బోగీల్ని తీసేసి మిగతా ట్రైన్ కదిలిందనమాట. ఇప్పుడు దానివల్ల మిగతా ట్రైన్లన్నీ రాకపోకలన్నీ ఆగిపోయాయండి. ఆ, మొత్తం ట్రైన్స్ అన్నీ రాకపోకలు ఆగిపోయి కొన్ని అయితే ఇంకా బాగా లేట్లో ఉన్నాయన్నమాట. అలాగా అయింది ఈరోజు. ఆ, మా ఆఫీస్కి దగ్గరలోనే కాబట్టి నేను వెళ్ళి ఆ వీడియో తీయగలిగాను. ఆ, ఈ వీడియోలో చూడండి ఆ వీల్స్ ఎలాగ కూరుకుపోయి అనేది కూడా ఉంటుంది. ఉమ్, నాకైతే చాలా చాలా భయం వేసిందండి. అసలు ఎంత భయపడ్డానంటే బాబోయ్, అసలు ఉమ్, నేనే ట్రైన్లో ఉన్న పాసింజర్లా ఫీల్ అయ్యి ఫీల్ అయిపోయి అసలు ఎంత భయపడిపోయినో తెలియదు. ఉమ్, అసలు ఎప్పుడు ఇలా జరగకూడదండి. ఆ టెన్షన్కే సగం భయం వేసేస్తుంది అనమాట. ఆ టెన్షన్కే సగం చచ్చిపోతారేమో జనాలు అనిపించేసింది. అంత భయపడ్డాను నేనైతే. నేనే బయట ఉండి నేనే అంత భయపడితే మరి లోపల ఉన్న వాళ్ళు ఇంకెంత భయపడి ఉంటారండి.